నమస్కారం, నా పేరు డాక్టర్ ఎం నిహారిక. నేను fertility కన్సల్టెంట్గా వర్క్ చేస్తున్నాను Birth Right Fertility by Rainbow Hospitals Himayat నగర్లో. టెస్ట్ బేబీ ఏంటి అంటే ICSI అని అంటాము, ఇంట్రాసైటోప్లాస్మిక్ స్పర్మ్ ఇంజెక్షన్ అంటే. ఐవీఎఫ్ ట్రీట్మెంట్ అనేది చేసినప్పుడు కొన్నిసార్లు కొంతమందికి ఫర్టిలైజేషన్ లేదా ఫలదీకరణం అనేది రేట్స్ చాలా తగ్గిపోతాయి, లేదా కొన్నిసార్లు ఆ స్పర్మ్ క్వాలిటీ నంబర్ అంతా మంచిగా ఉన్నప్పటికీ కూడా అది అండంని కరెక్ట్గా ఫలదీకరణం చేయలేకపోతుంది. లేదా కొంతమందికి మొటిలిటీ చాలా తక్కువ ఉన్నప్పుడు మనము సేమ్ ఐవీఎఫ్ ట్రీట్మెంట్ అనేది ప్రతి పేషెంట్కి సజెస్ట్ చేయలేమన్నమాట. సో ఈ ICSI అనేది ఏంటంటే ఒక అండంలో మనము ఒక స్పర్మ్ని డైరెక్ట్గా ఇంజెక్ట్ చేస్తాం, సో that దీంట్లో ఫలదీకరణం అనేది ఫర్టిలైజేషన్ రేట్స్ అనేది పెరగడానికి, and especially I C S I treatment male factor infertility లేదా ఎవరికైతే కౌంట్ తక్కువ ఉందో, ఎవరికైతే మొటిలిటీ చాలా తక్కువ ఉందో, లేదా మంచిగా కనిపించే స్పర్మ్ ఏవైతే normal shape of the sperms ఉంటాయో అవి పర్సంటేజ్ తక్కువ ఉన్నప్పుడు ఈ ICSI treatment అనేది వాళ్ళకి చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఎందుకంటే జనరల్ ఐవీఎఫ్ చేసినప్పుడు ఏమవుతుంది అంటే స్పర్మ్ అనేది స్వతహాగా అండం లోపలికి వెళ్ళి దాన్ని ఫలదీకరణం చేయాలి. బట్ అలా స్పర్మ్ కౌంట్ తక్కువ ఉన్నప్పుడు లేదా మొటిలిటీ తక్కువ ఉన్నప్పుడు, షేప్ కరెక్ట్గా లేనప్పుడు అది స్వతహాగా చేయలేకపోవచ్చు, దాని ఫంక్షనాలిటీ అనేది తగ్గిపోతుంది. అలాంటప్పుడు మనం only I V F, conventional I V F treatment అనేది చేయలేం. సో అలాంటి పేషెంట్స్కి మనం డైరెక్ట్గా స్పర్మ్ అనేది లోపల ఎగ్ లోపల ఇంజెక్ట్ చేసినప్పుడు ఛాన్సెస్ ఆఫ్ ఫలదీకరణం అనేది పెరుగుతుంది. అలా అట్లీస్ట్ వాళ్ళకి పిండం అనేది కరెక్ట్గా తయారయ్యే అవకాశం, పిండం మంచిగా తయారవుతే కనుక వాళ్ళకి ప్రెగ్నెన్సీ నిలిచే అవకాశాలు పెరిగే అవకాశం ఉంటుంది. సో ICSI అనేది చాలా మటుకు మేల్ ఫ్యాక్టర్ infertility లో ఎక్కువగా మనము చూస్తూ ఉంటాం.